మధ్యంతర బెయిల్ మీద విడుదలైన సంచలన కథానాయకుడు అల్లు అర్జున్ ఈరోజు తన మామయ్యలను వరుసగా కలుసుకున్నారు. మొదట మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళారు, తర్వాత నాగబాబు, సరే పవన్ కళ్యాణ్తో వాళ్ళు అంతర్గతంగా మాట్లాడుతున్నారా లేకపోతే ఎప్పుడు కుదురుతుందో అది తెలియదు, కానీ తప్పకుండా వాళ్ళ కుటుంబం మొత్తం కలిసే ఉంటుందని స్పష్టమవుతుంది. నేను నాకు ఇదేం ఆశ్చర్యం కాదు, ఎందుకంటే పుష్ప టూ విడుదలకు ముందు నుంచి రకరకాల ట్రోల్స్, రకరకాల వివాదాలు నడుస్తున్నప్పుడు కూడా స్పష్టంగా చెప్పాను నేను, వాళ్ళ కుటుంబ పరంగా వాళ్ళు కలిసే ఉంటారు, బయట ఏవో రాజకీయంగానో లేకపోతే ఇంకెవరో ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ ఏం జరిగినా దీని ప్రభావం వాళ్ళ మీద ఏముండదని. సహజంగా మొన్న అరెస్టు అనగానే చిరంజీవి రంగంలోకి దిగారని వార్తలు వచ్చాయి. తర్వాత ఆయన భయ సతీమణి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి కలుసుకున్నారు. ఇవన్నీ కూడా జరిగాయి. ఈ సమయంలో కొంచెం ఒక్కరోజు గడవగానే అల్లు అర్జున్ ఈరోజు చిరంజీవితో నాగబాబుతో కలుస్తూ ఉన్నారు. సరే, పవన్ కళ్యాణ్ ఎందుకు కలవలేదు, ఎందుకు లేదు, ఇలాంటి ప్రశ్నలు సవాళ్ళు విసురుతున్నారు. ఎవరు వాళ్ళకేం సంబంధం లేని వాళ్ళు. వాళ్ళు మాట్లాడతారా, ఎప్పుడు ఎలా మాట్లాడతారు, ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు, ఆన్లైన్లో టచ్లో ఉన్నారు. ఇవన్నీ ఎవరికి తెలియని అంశాలు, అవసరం లేని అంశాలు కూడా. కేసు, పోలీసుల వైఖరి ఇవి చాలా ముఖ్యం, వాటి మీద నడుస్తుంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. అలా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి కూడా మాట్లాడారు, రెండు రోజులు కూడా, ఒక రోజే కాదు, మొన్న నిన్న కూడా. కాబట్టి తప్పకుండా ఎన్డీఏ అల్లు అర్జున్తో ఉంది. ఎన్డీఏ మద్దతు లేకపోతే ఇవన్నీ ఇంత త్వరగా పరిష్కారం కావు. ఒక విధంగా నేను మొదట్లో కూడా చెప్పాను, ఇదేదో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ బీఆర్ఎస్ లేదా వైసీపీ వర్సెస్ ఎన్ తెలుగుదేశం జనసేన అన్న పద్ధతిలో రావాల్సిన అవసరం లేదు, దీని స్వభావం అది కాదు. రెండోది, అల్లు అర్జున్ శ్రేయస్సు భద్రత కోణంలో కూడా ఈ విధంగా ఇంకేదేదో రాజకీయాలు పులవటం వల్ల ఉపయోగం లేదు. తన స్నేహితుడు కాబట్టి శిల్ప రవిచంద్రారెడ్డి దగ్గరికి వెళ్ళాను తప్ప ఇంక అంతకంటే దీంట్లో రాజకీయం ఏం లేదని ఆయన చాలాసార్లు స్పష్టంగా చెప్తూ వచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న కూడా చెప్పినట్టుగా వాళ్ళ మామయ్య చిరంజీవి మా పార్టీ, మే పిల్లనిచ్చిన మామ చంద్రశేఖర్ రెడ్డి మా పార్టీ అని చెప్పాడు. కాబట్టి చిరంజీవి ఇప్పుడు క్రియాశీలంగా లేరు, ఆయన తమ్ముళ్ళు జనసేన తరఫున ఎన్డీఏలో ఉన్నారు. కాబట్టి ఆయన కుటుంబం అటు మొగ్గిందని కూడా మనం భావించవచ్చు, తమ్ముళ్ళు వాళ్ళతో కారణంగా. అదే సమయంలో వైసీపీ బీఆర్ఎస్ ఎంత తీవ్రంగా దీన్ని ఖండించినా కానీ వాళ్ళ రాజకీయ కోణం అయితే కనిపిస్తుంది కదా స్పష్టంగా. వీళ్ళ కోణం ఒకటి వీళ్ళకు ఉండొచ్చు, అతన్ని తొందరగా బయటికి తేవటం ఇలాంటివి. కానీ వీళ్ళ పరిస్థితి నేను ఈరోజు చూశాను, వాళ్ళ ఎమ్మెల్సీ త్రిమూర్తులు, తోట త్రిమూర్తులు ఆయన వచ్చి కలిశారు, అంత బాగుండాలని కోరుకుంటున్నామని చెప్పారు, అంతవరకు ఓకే. కానీ కొంతమంది అత్యుత్సాహవంతులు ఉంటారు కదా వైసీపీలోను మీడియాలోను, జగన్ కోణంలో నుంచి దీన్ని మాట్లాడడం, లేకపోతే పదే పదే చంద్రబాబు విషయంలోనూ ఇంకొకరి దాంట్లోనూ జరిగిందంతా పోటీ పెట్టి మాట్లాడడం, ఇవన్నీ అసందర్భమైనవి. నేను ఖచ్చితంగా గతంలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు పాల్గొన్న తెలుగుదేశం అనుకూల దాన దాన ధర్మాల కార్యక్రమాల్లో తొక్కిసలాట్లు జరిగాయి. అప్పుడు ఏం చేశారంటే, అప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు చేస్తుండొచ్చు, ఏదన్నా చేయాలనుకోని ఉంటే ఎందుకు చేయలేదు, అది కుదరదు కాబట్టి మీరు చేసి ఉండరు. రెండోది పుష్కరాలు లాంటి సందర్భాలు వాటి వాటి స్వభావం వేరు, అయినా వాటి మీద కూడా విచారణ జరిగింది, అది దాని మీద తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవటం వేరు. వీటన్నిటిని పోల్చేసి అల్లు అర్జున్ అరెస్టు అది చాలా పదకొండు వందల కోట్లు దాటిపోయిన ఒక సినిమా దగ్గర జరిగిన ఒక తొక్కిసలాటను ఇలాంటి సామూహిక సందర్భాల్లో జరిగిన వాటిని పోల్చటం అనేది అతికేది కాదు. రెండవది, ఇప్పుడు అల్లు అర్జున్కు ఆయన కుటుంబానికి ఆయన అభిమానులకు కావాల్సింది ఆయనకేమీ హాని కలగకుండా ఆయన సురక్షితంగా రావటం, ఆయన చట్టం వీటి విషయంలో ఆయనకు తగిన వ్యూహంతో బయటపడటం అది ముఖ్యం. అలాగే బాధితురాలు చనిపోయిన మహిళ ఆమె కుమారుడికి, కనీసం ఆమె కుమారుడికి కుటుంబానికి అండగా ఉండటం అమెరికాలో అర్జున్ స్పష్టంగా చెప్పారు, నిన్న కూడా మళ్ళీ చెప్పారు. కాబట్టి అదేమీ సమస్య లేదు. ఈరోజు వైసీపీని గట్టిగా బలపరిచే కొన్ని మీడియా సైట్స్ చూస్తే అల్లు అర్జున్ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ముందు ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు, అక్కడ తేజ అనే అబ్బాయి గాయపడి చాలా తీవ్ర స్థితిలో ఉన్నాడని చెప్తున్న తేజ దగ్గరికి వెళ్లకుండా వీళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, కుటుంబం మేనమామల దగ్గరికి, మామయ్యల దగ్గరికి అని అని విమర్శ. అంటే బహుశా జగన్ దగ్గరికి వెళ్ళలేదని వాళ్ళు ఏమన్నా నొచ్చుకుంటున్నారేమో నాకు తెలియదు. మరి ఆ మాటకు వస్తే హైదరాబాద్లోనూ బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు కదా. ఇక్కడ సమస్య రాజకీయ కోణం కాదు, కుటుంబాలు, వాళ్ళ అంతర్గత సంబంధాలు, కుటుంబంలో వచ్చినటువంటి ఒక కుదుపు లాంటి పరిణామాన్ని వాళ్ళు ఎలా తట్టుకుంటున్నారన్నది ఒకటి. ఇంకొంతమంది దీన్ని సామాన్యులు వర్సెస్ సెలబ్రిటీలు ఇట్లాంటి కోణం, ఇవన్నీ కూడా పోటీ పెట్టి చూడాల్సిన విషయాలు కదా. ఏది వచ్చినప్పుడు దాని మీద తీసుకోవాల్సిన వైఖరి ఏంటి అనేది చాలా ముఖ్యం. దీర్ఘకాలంలో ఎప్పుడన్నా కావాలంటే రచనలు చేసినప్పుడు ఈ భిన్నమైన సందర్భాలను చూడొచ్చు. అప్పుడు కూడా మనము సూక్ష్మ వివరాలు నిర్దిష్టంగా కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు లేఖ రాసామని వీళ్ళు అంటున్నారు, అందింది కానీ ఆమోదించలేదు అంటున్నారు. ఆమోదించలేదు, తిరస్కరించామని మీరు మాకు చెప్పలేదు కదా అని రేపు వీళ్ళు అనొచ్చు. ఎందుకంటే కోర్టు ముందు వాదనలు ఇలాంటివన్నీ వస్తాయి. పోలీసుల పాత్ర కూడా కోర్టు రేపు సమీక్షిస్తుంది. ఇంకా కొంతమంది నాకు కామెంట్స్ కూడా పెడుతున్నారు, అసలు ఆ మహిళ బిడ్డను తీసుకొని వెళ్ళి తొక్కిసలాట్లో ఎట్లా ఉంటారు అసలు, అలాంటప్పుడు ముందే జాగ్రత్తగా ఉంటారు కదా, దీని వెనక ఏముందో దర్యాప్తు చేయాలి అని. నిజంగా ఎంతో కొంత పోలీసులు, స్థానిక పోలీసులు కాకుండా పోలీస్ శాఖ తరఫున దీని మీద దర్యాప్తు చేసినా కూడా మంచిదే, కొన్ని విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే పది మంది గుమిగూడిన చోట ఎక్కడైనా కానీ అసాంఘిక శక్తులు కొంత అశాంతిని సృష్టించే వాళ్ళు ఉంటారు. రెండోది, ఇక్కడ ఒక తీవ్రమైన ఉద్రిక్తత మధ్య, కొంత వాగ్వివాదాల మధ్య ఈ సినిమా విడుదల వచ్చింది, చాలామంది పోటీదారులు ఉన్నారన్నది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమైనా అల్లు అర్జున్ మటుకు సంయమనంగా ఉన్నాడు. ఆయన ఈరోజు ఒక ఎక్స్ ద్వారా ఒక వర్తమానం కూడా విడుదల చేశారు, సందేశం ఏమని, అబ్బాయిని నేను వెళ్ళి పరామర్శించాలని చాలామంది అంటున్నారు, నేను కూడా అనుకున్నాను, కానీ నేను ఇప్పుడు వెళ్ళి చూడకపో చూడటం మంచిది కాదు అని మా న్యాయ సలహాదారులు చెప్తున్నారు. ఎందుకని సహజంగా మనం ఊహించవచ్చు, రేపు ఆ అబ్బాయి ఏం చెప్పినా ఈయన వెళ్ళి ప్రభావితం చేశాడు అని ఆరోపించే ఒక అవకాశం ఉంటుంది ప్రత్యర్థులకు లేదా ప్రతివాదులకు, సరే ప్రత్యర్థులకు కాదు, ప్రతివాదులకు. కాబట్టి మనం కోరుకోవాల్సింది ఒకటే, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదు, ఆ అబ్బాయి కనీసం బయటపడాలి, అల్లు అర్జున్ కుటుంబం మాట ఇచ్చిన ప్రకారం వాళ్ళని ఆదుకోవాలి. అభిమానులు అనేవాళ్ళు అది ఎంతైనా కానీ అప్రమత్తంగా భద్రత గురించి కూడా జాగ్రత్త తీసుకోవాలి. రాజకీయ పార్టీలు తమ రాజకీయ ప్రయోజనాలకి ఇలాంటి సందర్భాలను దుర్వినియోగం చేసి పక్కదోవ పట్టించటం మానుకోవాలి.